Hi, hello, good evening to all. ఏందండి పుష్పంది ఎటు నుంచి ఎటు వెళ్తుందో అర్థం కావట్లేదు. ఓకే, ఇక్కడ నిన్న మొన్న లాస్ట్ అరెస్టు చేయడం అయితే జరిగింది. ఇక్కడ కొంతమంది రివ్యూవర్లకి, ఈ సిగ్గులేని రివ్యూవర్లు, కొంతమంది జఫా ఫ్యాన్సు మారరు. వాళ్ళు ఏమంటున్నారు, పుష్పకి హిట్ వల్ల దిష్టి తగిలిందంట. మీరు ఇట్లా ఆయనకి జాకీలు కట్టి లేపి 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 ఆ పుష్పం అట్లా తయారైంది. ఇప్పుడు కొంచెం ఆయన రియలైజ్ అయి ఉన్నాడు, కానీ మీరు మళ్ళీ లేపి మళ్ళీ కనుగుతున్నారు. ఓవరాల్గా ఇదైతే జరుగుతుంది. సరే అండి, సుత్తి లేకుండా స్టోరీలోకి వస్తే యాక్చువల్గా మొన్న మార్నింగ్ 11:45కి స్టార్ట్ అయింది. ఏం స్టార్ట్ అయింది? అరెస్టు ఇవన్నీ స్టార్ట్ అయింది. సాయంత్రం 4 o'clockకి ఫస్ట్ మన న్యూస్ ఛానల్ అన్నింటిలో మెయిన్ స్ట్రీమ్ న్యూస్లో ఏమొచ్చింది? కరెక్ట్గా 4 o'clock 4:30 బిట్వీన్లో ఓకే 14 days remand అని వచ్చింది. ఇది రియల్గా 14 days remand అని వచ్చిందండి. నేను ఇక్కడైతే ఒక్క విషయం తెలియజేయాలనుకున్నా, ఎవరైతే పుష్ప సినిమాని మెగా ఫ్యాన్స్ బాయ్కాట్ చేశారో, ఈ మెగా ఫ్యాన్స్ వల్ల పుష్ప సినిమాకి ఎంత డ్యామేజ్ అయితే జరిగిందో, ప్రతి మెగా ఫ్యాన్ ఆ 1 hour 4 to 5 o'clock 1 అవర్లో 14 days remand అవ్వడం వల్ల నిజంగా పుష్ప ఫ్యాన్స్ కంటే ఈ మెగా ఫ్యాన్స్ ఎక్కువ బాధపడడం జరిగింది. అరే సినిమా సినిమానే, బట్ మనం చూసాము, మన చిరంజీవిని చూసి మన హీరోని మనం ఈయన అల్లు అర్జున్ సినిమాలు చూసాము, ఇంత ఈయన పెరిగాడే, ఇంత స్టార్ అయ్యాడే, బట్ 14 days remand అంటే ప్రతి ఒక్కరు నిజంగా బాధపడ్డారండి. ఇదైతే నిజం చెప్తున్నాను. ఈవెన్ నేను కూడా చాలా బాధపడ్డాను. అరే 14 days review అంటే రిమాండ్ అంటే, సారీ 14 days remand అంటే ఇప్పుడు చాలా సినిమాలు చాలామంది చనిపోయారు, దానికోసం అంటే ఇప్పుడు చాలా విషయాలు ఇట్లా జరుగుతాయి, ఇట్లా చాలా కోకల్లో జరిగి ఉన్నాయి, ఎక్కడైనా ఇన్సిడెంట్లు ఇట్లా ఎవరి తొక్కిసలాట్లో చనిపోయే వాళ్ళు మంది. కానీ దానికి లాస్ట్ టైం నేను కూడా చెప్పా, బాధ్యుడే, బట్ 14 days remand అంటే నిజంగా మెగా ఫ్యాన్స్ అయితే బాధపడడం జరిగింది. ఈ పుష్ప ఫ్యాన్స్ బుడ్డ బుడ్డ పిల్లకాయలు ఉంటారు కాబట్టి వాళ్ళకంటే జెన్యూన్ మెగా ఫ్యాన్స్ అయితే బాధపడడం జరిగింది. కరెక్ట్గా 5:10 5 6 o'clockకి 14 days లేదు, బెయిల్ వచ్చేసిందని వచ్చింది. ఓకే, అప్పుడు అందరూ ఊపిరి పీల్చుకున్నారండి. ఇదైతే నిజం. ప్రతి ఒక్క మెగా అభిమాని పుష్ప సినిమాని బాయ్కాట్ చేసినా కూడా ఆయన అరెస్ట్ అవుతాడంటే ఆ గంట ప్రతి ఒక్కరు టెన్షన్ పడ్డారు. కానీ ఎండ్ ఆఫ్ the day మనకు 6 గంటలకు కరెక్ట్గా న్యూస్ వచ్చింది, వీడియో నైట్ ఓకే బెయిల్ వచ్చేసింది, నైట్ వచ్చేస్తాడని. బట్ కానీ ఆ రోజు రాత్రంతా జైల్లో ఉంచడం జరిగింది. నిన్న మార్నింగ్ వచ్చాడు, బయటకు వచ్చాడు, నిన్న మార్నింగ్ రావడం జరిగింది. అందరూ ఓదార్పు యాత్ర, మన ఇండస్ట్రీ అంతా ఓదార్పు యాత్ర కూడా బాగానే చేశారు. ప్రతి ఒక్క హీరో ఓదార్పు యాత్ర కూడా బాగానే చేశాడు. అట్లాగే యూనిటీ ఇక్కడ ఉందండి. ఆ యూనిటీ అయితే మనకి నిన్న బాగా కనిపించింది. ఎండ్ ఆఫ్ the day ఆ రోజు ఏం జరిగిందండి, ఆ రోజు ఆయన అరెస్ట్ అయిన వెంటనే చిరంజీవి గారు విశ్వంబర షూటింగ్ క్యాన్సిల్ చేసుకొని వెంటనే అల్లు అరవింద్ వాళ్ళ ఇంటికి పోవడం, వాళ్ళని పరామర్శించడం జరిగింది. ఈవెన్ నాగబాబు గారు కూడా పరామర్శించడం జరిగింది. నాగబాబుతో మన వరుణ్ తేజ్ గారు కూడా వెళ్ళడం జరిగింది. ఓకే, ఆ రోజు న్యూస్ అయిపోయిందండి. వీళ్ళు వెళ్ళారు, పరామర్శించారు, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏమైంది ఓవరాల్గా ఏమైంది, ఇది రాజకీయంగా లేదంటే ఏదో డిఫరెంట్ డిఫరెంట్ వేలో వెళ్తుంది. ఈ అరెస్ట్ ఎందుకు జరిగిందని కొందరు, ఈ అరెస్ట్ వేరే వాళ్ళు చేయించారు, వేరే వాళ్ళ కుట్రని కొందరు, ఇదంతా డిఫరెంట్ డిఫరెంట్గా వెళ్తుందండి. ఇక్కడ నేనైతే ఒకటి చెప్తున్నాను, ఇది మెయిన్ మనకు ఒక మన ఏపీ తెలంగాణకు సంబంధించి మనస్సాక్షి ఒక ఛానల్ ఉంటుంది. ఆ మనస్సాక్షి ఛానల్లో వాడి పేరు లోఫర్, వాడి పేరు ఏంది లోఫర్. లోఫర్ అనే జర్నలిస్ట్ ఏం చేశాడంటే, ఇదంతా కూటమి ప్రభుత్వమే చేపించింది, కూటమి ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి చంద్రబాబు నాయుడు చెప్పడం, చంద్రబాబు నాయుడు వెళ్ళి ఈయనకి ఎవరికి మన రేవంత్ గారికి చెప్పడం, ఆయన వల్ల అరెస్ట్ అయిందని చెప్పి మనస్సాక్షి ఛానల్లో లోఫర్ అనే జర్నలిస్ట్ చెప్పడం జరిగింది. మీరు చూడండి, ఇక్కడ రేవంత్ మన సీఎం గారు అంతా అంటే వేరే వాళ్ళ మాటలు వినే మనిషి, అంత డమ్మీ సీఎం ఇక్కడ కాదు కదా. రేవంత్ రెడ్డి సార్ ఇదే very strong person in this Telangana. Okay, అక్కడ వాళ్ళకేం అవసరం, ఈ సినిమా గురించి వాళ్ళు ఎందుకు ఇన్వాల్వ్ అవుతారు? ఈ మనస్సాక్షి ఈ ఛానల్, ఈ లోఫర్, ఈ జర్నలిస్ట్ గాడు, ఈ కొంతమంది ఈ తొట్టి సోషల్ మీడియాలో ఉంటాయి కదా నిజాలకి వ్యతిరేకంగా బతికే సోషల్ మీడియా ఛానళ్ళు, ఇవన్నీ 2 రోజుల నుంచి ఓ అని ఓదరగొడుతున్నాయి. సరే, ఇవన్నీ ఓదరగొడుతున్నాయి. ఎండ్ ఆఫ్ the day ఏదైతే జరిగింది, దీనికి నేను ఒక విషయం ఏం చెప్పదలుచుకుంటున్నానంటే, మనకి కర్మ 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 సిద్ధాంతం అనేది పనిచేస్తూనే ఉంటుంది, రివర్స్ అవుతానే ఉంటుంది. కర్మ సిద్ధాంతం అనేది ఎప్పుడూ పనిచేస్తుంది. ఈ విషయం అల్లు అర్జున్ సారీ మన పుష్ప గారి విషయంలో 100కి 100% కర్మ కరెక్ట్ అయింది. ఈ కర్మ సిద్ధాంతం అనేది ఎక్కడి నుంచి ఎట్టేళ్ళాడు పుష్ప, ఏం చేశాడు ఆ రోజు, ఏం చేశాడు మన ఎలక్షన్స్ అప్పుడు, ఏం చేశాడు ఒక 2 సంవత్సరాల నుంచి ఒక సినిమా హిట్ అవ్వడం వల్ల ఈయన చేసిన బిహేవియర్ ఏంది? End of the day okay అండి, పుష్ప అరెస్ట్ అవ్వలేదు, end of the day okay arrest అయ్యాడు, మళ్ళీ బయటకు వచ్చేసాడు. ఆయన 15 days remand అన్నారు. అప్పుడు మెగా ఫ్యాన్స్ అందరూ ఇంక్లూడింగ్ నేను కూడా బాగా బాధపడడం జరిగింది. ఇదైతే ఓకే. బట్ పుష్ప గురించి మాట్లాడుకోవాలంటే ఏం జరిగింది ఈ 2 years నుంచి, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాడు అంటే, మనకి ఒక విజయం వచ్చినప్పుడు మనం ఏ విధంగా బిహేవ్ చేయాలి? అణిగి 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 ఉన్నా ఇదే ఏదో లేకున్నట్టు మనకు ఒక విజయం ఉన్నప్పుడు మనం ఏదో బిహేవ్ చేయకూడదు. మనమే పెద్ద స్టార్ రా, మనకంటే ఎవరు లేర్రా, మనకంటే తోపులు లేర్రా, ఈ రౌండ్ మార్కు చూసుకున్నాను, అది నేషనల్ స్టార్ మనలో ఎవరికి రాలేదు, నేషనల్ యాక్ట్ అది నేను కొట్టాలనుకున్నాను అంటే మన ఓడు ఏం మాట్లాడుతున్నాడో కూడా ఆ రోజుల్లో అర్థం కాలే. ఇప్పుడైతే టు బీ హానెస్ట్ పుష్ప రియల్గా రియలైజ్ అయిపోయాడు. అంటే కర్మ అనేది అతనికి అంతా తెలియజేసేసింది. ఒక్కరోజు పోలీస్ ట్రీట్మెంట్ అనేది ఎన్ని గంటలకి 11:45కి స్టార్ట్ అయితే పక్క రోజు ఉదయాన్నే 7:30 దాకా అతను పోలీస్ కస్టడీలోనే ఉన్నాడు. పోలీస్ ట్రీట్మెంట్ ఏందో అతను తెలిసిపోయింది. కర్మ సిద్ధాంతం అనేది అతనికి బాగా తెలిసిపోయిందండి. ఇక్కడైతే ఇంకొకటి, ఆ రోజు వీళ్ళు మన బాస్ మెగాస్టారు ఇలాగే ఒక విజయం వచ్చిన ప్రతిసారి, ఒక ఫంక్షన్ జరిగిన ప్రతిసారి, ఆ ఫంక్షన్ జరిగిన రాత్రి, నేను రియల్ చెప్తున్నాను, నేను చాలా దగ్గర విన్నాను, చూశాను, ఇంటర్వ్యూలో కూడా, కింద చాపేసుకుని పడుకుంటాడు. ఎందుకురా పడుకుంటాడంటే ఆ రోజు ఆ 175 డేస్ ఫంక్షన్ కావచ్చు, 100 డేస్ ఫంక్షన్ కావచ్చు, ఆ 100 డేస్ ఫంక్షన్లో అరే అందరూ పొగిడి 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 ఈ పొగడతలు అన్నీ తలకెక్కించుకోకుండా మనం నేల మీదే ఉండాలి. We are only human, we are only human, మనం ఎక్కువ ఓవర్ యాక్షన్ చేయకూడదు అని చెప్పి ప్రతిసారి ఎన్నోసార్లు ఆయన ఫంక్షన్లు జరిగినప్పుడు చాపేసుకొని కిందే పడుకోవడం జరిగింది మన మెగాస్టార్ గారు. సరే, ఇది వదిలేస్తే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి వస్తే, ఆ రోజు తొలి ప్రేమ తీసినప్పుడు ఆయన మొదటి నెంబర్ 1 హీరో. అంటే చిరంజీవి గారు ఉన్నారు, చిరంజీవి గారిని పక్కన పెడితే ఆయనే నెంబర్ 1 హీరో. అంతకంటే తోపు ఎవరైనా ఉన్నారు ఆ రోజు? అంతకంటే తోపు ఎవరు లేరు. ఆ రోజు టీనేజ్ యూత్ని ట్రెండ్ సెట్టింగ్గా నిలిచింది ఆ రోజు తొలి ప్రేమ సినిమా. 365 రోజులు, 400 రోజులు ఆడింది మా ఊర్లో. ఓకేనా? ఆ రోజుకి పవన్ కళ్యాణ్ నెంబర్ 1 స్టార్. సరే, ఎక్కడైనా మన పుష్పలాగా అతి చేశాడా? ఎక్కడ అతి చేయలే. ఎక్కడ నేనే హీరో, నేనే స్టారు, ఇట్లా ఎక్కడ పిచ్చి పిచ్చి బిహేవియర్ ఎక్కడ లేడు. తర్వాత తమ్ముడు సినిమా తీసుకున్నాడు. సరే, తమ్ముడు సినిమా తీసుకుందాం. తమ్ముడు సినిమాకి ఆ రోజే మనోడే నెంబర్ 1, చిరంజీవి గారిని పక్కన పెడితే. ఆ రోజు ఏమైనా అతి చేశాడా? ఆ రోజు చేయాల. తర్వాత ఖుషి, ఇంకా ఖుషీకి అయితే పక్కన హీరో కనపడలా. ఇంక్లూడింగ్ అప్పుడు మన బాస్ చిరంజీవి గారు కూడా అరే ఏమవుతుంది అంటే అందరికి తెలిసిపోయింది. చిరంజీవి గారిని కూడా పక్కన పెట్టే అంత స్టేజ్కి ఖుషి టయానికి పవన్ కళ్యాణ్ గారు శిఖరాలను ఎత్తేసాడు. ఏమైంది? 2 సంవత్సరాలు సినిమా తీలా. ఖుషి తర్వాత 3 సంవత్సరాలు, 2.5 ఇయర్స్ సినిమా తీలా. అంటే ఇట్లా పిచ్చి పిచ్చిగా ఫంక్షన్లకు వచ్చి ఎక్కడికంటే అక్కడికి వెళ్ళి ఎవరికంటే వాళ్ళకి సపోర్ట్ చేసి నేనే తోపు నేనే తురుము అనుకొని ఎప్పుడూ పవన్ కళ్యాణ్ గారు బిహేవ్ చేయాల. ఓకేనా? అదే పవన్ కళ్యాణ్ గారిని ఈ రోజుకి కాపాడింది. ఆ తర్వాత ఖుషి తర్వాత హిట్ అయిన సినిమా మళ్ళీ గబ్బర్ సింగ్ దాకా ఒక్క హిట్ లేదు, మధ్యలో జల్సా తప్పితే. కానీ ఫ్యాన్ బేస్ పెరుగుతూనే ఉంది ప్రతి సినిమాకి. అది మన పవన్ కళ్యాణ్ రికార్డు. మళ్ళీ చెప్పాలనుకుంటున్నా, చెప్పా. సరే, ఇవన్నీ వదిలేస్తే మన రామ్ చరణ్ తేజ్ గ్లోబల్ స్టార్. ఈరోజు రెండో సినిమా మగధీర కొడితే ఇండస్ట్రీ హిట్, కొడితే ఇండస్ట్రీ హిట్. ఏమైంది? ఇట్లా మన పుష్పంలాగా పిచ్చి పిచ్చిగా ఎప్పుడైనా బిహేవ్ చేశాడా? ఎప్పుడు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయాల. ఓకేనా? ఎప్పుడు ఒదిగే ఉంటాడు, ఎంత ఎదిగినా ఒదిగే ఉంటాడు, ఎంత ఎదిగినా ఒదిగే ఉంటాడు. ఈ రోజుకి ఆర్ఆర్ఆర్, ఈ రోజుకి ఎంత ఎదిగినా మగధీర సినిమా అనేది ఇండస్ట్రీ హిట్. ఆ రోజుకి అదే సినిమా. కానీ ఈ పుష్పంలాగా ఎప్పుడు ఓవర్ యాక్టింగ్ చేయలే. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను? మనోడు చేసిన ఓవర్ యాక్షన్కి కర్మ సిద్ధాంతం పనిచేసింది, మనోడు రియలైజ్ అయ్యాడు, అది నేను చెప్పదలుచుకుంటున్నాను. సరే, అది వదిలేయండి. రంగస్థలం ఆ రోజు, రంగస్థలం అంటున్నా, మగధీరాకు ఆ రోజు అయిపోయింది. తర్వాత రంగస్థలం, రంగస్థలం కంటే పుష్ప 1 పుష్ప 2 పెద్ద సినిమాలా? గుండెల మీద చేసుకోండి. రంగస్థలం కంటే పుష్ప 1 పుష్ప 2 పెద్ద సినిమాలా? గుండెల మీద చేసుకోండి. అల్లు అర్జున్ ఫ్యాన్స్ పిల్లకాయలు ఉంటారు, సారీ, ఎవరైనా youth like 21 years above 19 years above వాళ్ళు గుండెల మీద చేసుకొని చెప్పండి, రంగస్థలం కంటే పుష్ప 1 పుష్ప 2 సినిమాలా? అది ఆ రోజు రంగస్థలం ఇండస్ట్రీ హిట్. కానీ ఏమయ్యాడు రామ్ చరణ్? ఒదిగే ఉన్నాడు, ఒదిగే ఉన్నాడు, ఇంకా ఇంకా ఒదిగిపోతున్నాడు. అందరి ముందు పెద్ద స్టార్ అనుకున్నాడు, జేజేలు కొట్టించుకున్నాడు. ఇట్లాగ జనాల్లో ఏంద్రా ఈడే ఆయేషాలు, ఈడెచ్చులు, ఈడు మేము చూడలేకున్నారా బాబు అనే స్టేజ్కి వచ్చేసాడు మన పుష్పం. ఇదంతా కర్మ సిద్ధాంతం పనిచేస్తూ ఉంటుందండి. సరే, ఎండ్ ఆఫ్ the day ఏమైంది? నిన్న ఆయనకి పరామర్శ యాత్రలు జరిగినాయి. సినిమా ఇండస్ట్రీ మొత్తం ఆయన ఇంటికి పోయినారు, పరామర్శించినారు. Okay, happy. Okay, ఇక్కడ నేను ఒకటి తెలియజేయాలనుకున్నా. ఈరోజు చిరంజీవి గారి ఇంటికి ఈయన పుష్పం వెళ్ళాడు. పుష్పం ఫ్యామిలీతో పాటు చిరంజీవి గారి ఇంటికి వెళ్ళారు, కలిశారు. ఈవెన్ నాగబాబు ఇంటికి కూడా వీళ్ళు వెళ్ళారు. ఇప్పుడు అందరూ పరామర్శ యాత్రకి ఈయన కోసం వచ్చాడు. ఈయన చిరంజీవి గారి ఇంటికి వెళ్ళాడు, నాగబాబుని గారు కలిశాడు అనమాట. ఈరోజు కలవడం జరిగింది. అంటే ఓవరాల్గా ఇప్పుడు మనోడు చూస్తున్నాడు గ్రౌండ్ రూట్స్ గుర్తొస్తున్నాయి, గ్రౌండ్ చూస్తున్నాడు మనోడు, గ్రౌండ్లో ఉన్నాడు, బాగా అర్థమైపోయింది. ఇంకా ఇలాంటి పుష్పాలు 10 వచ్చినా కానీ మనోడు కొంచెం రియాలిటీకి వచ్చాడని అయితే నేను అనుకుంటున్నా. ఒకటండి కర్మ సిద్ధాంతం. ఆ రోజు ఏం జరిగిందో నేను పక్కాగా చెప్పలేను, కానీ జానీ మాస్టరు ఒక పిచ్చి కేసు, ఒక తుగ్లక్ కేసు, ఒక ఆల్తూఫ్ కేసులో నెల రోజులు జైల్లో ఉన్నాడు. నెల నెల పైన ఎంతో ఉన్నాడు. ఎందుకున్నాడో అర్థం కాలే. ఒక లేడీని ఎవరు ఉసిగలిపారు అనేది నేను చెప్పట్లే. కర్మ will returns. ఇది కలియుగం. మనం ఇప్పుడు తప్పు చేస్తే నెక్స్ట్ డే మనకు అది చూపించేస్తుంది. లైక్ మా అన్న, ఓకే, లైక్ మా అన్న అంతే అనమాట. అట్లాగా కర్మ will returns. ఆ రోజు జానీ మాస్టర్ ఎందుకున్నాడు జైల్లో? చెయ్యని తప్పుకి. అది ఎవరో పిచ్చి పిచ్చిది, అది సారీ, ఆమె ఎవరో ఆమె అట్లా చేసి తిరిగిందంతా తిరిగి 4 సంవత్సరాలు తిరిగి 5 సంవత్సరాలు తిరిగి నువ్వే నన్ను మోసం, అది ఏం కేసు? ఇంకా మనకు అటు ఏడ్చింది. ఆయన పోయినాడు, జైల్లోకి వెళ్ళినాడు. ఆ రోజు చాలామంది మన ఎవరి పేరు వచ్చిందో నేను చెప్పను, ఓకే. అదే ఆ గంట 4 గంటల సమయంలో 14 రోజులు రిమాండ్ అన్నప్పుడు ప్రతి ఒక్క మెగా అభిమానికి ఇది గుర్తొచ్చింది, కర్మ will returns అనుకున్నారు. కానీ ఓకే, బయటపడ్డాడు. ఎంతకైనా హ్యాపీ. నేనైతే ఓకే అండి, హ్యాపీ. ఎందుకంటే మనం సినిమాలు చూసాం. ఈరోజు ఆయన అట్లా చేయడం వల్ల జైలుకి వెళ్ళాలి, సినిమాలు బాయ్కాట్ చేయాలి అంతేగాని ఆయన జైలుకి వెళ్ళాలి, శిక్ష అనుభవించాలి, అట్లా మనం ఉండం కదా.
ఎందుకంటే మన బాస్, మనం ఎక్కడి నుంచి వచ్చాం, మనకి ఎవరికి అభిమానులు, మనం పవన్ కళ్యాణ్ గారికి అభిమానులు. మన బుద్ధి గుడిసెటి బుద్ధి అయి ఉండదు, మన బుద్ధి మంచిగా ఉంటుంది. మా అన్న పట్టీలో లాగా గుడిసెటి బుద్ధి ఉండదు. మనస్సాక్షి ఛానల్లో లోఫర్ గాడు, వాడి పేరు జర్నలిస్టు, వాడు ఏం చెప్తున్నాడో చూసుకోండి ఒకసారి. ఓకే, ఇది తెలియజేయాలనుకుంటున్నాను యాక్చువల్గా. ఓకేనా? ఆ రోజు జానీ మాస్టర్ అట్లా శిక్ష అనుభవించడం జరిగింది. ఈరోజు ఆ రోజు ఎవరు దాన్ని ఉసిగొల్పారో, ఎవరి వల్ల అది జరిగిందో అని చాలామంది అనుకుంటారు. అవన్నీ నేను చెప్పట్లేదు. ఈరోజు మీకు అర్థమైపోయింది స్టోరీ. మన పుష్పం ఒక రోజు మాత్రం మొత్తం పోలీసుల అదుపులో ఉన్నాడు. గ్రౌండ్లోకి వచ్చేసి ఇప్పుడైతే కింద నేల కనిపిస్తుంది, ఆకాశం అయితే కనిపించలేదు, నేలలో ఉన్నాడు. ఇంకా నేలలోనే ఉంటాడు నాకు తెలిసి. ఓకేనండి, ప్లీజ్ అందరూ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండి. Thank you. జై హింద్, జై పవన్ కళ్యాణ్.